రంగులు మారే హారం. అనేక వేల సంవత్సరాల క్రితం ఒక అడవిలో కాలాసురుడు అనే రాక్షసుడు సంచరిస్తూ ఉండేవాడు. వాడు నరభక్షకుడు కూడా. ఒక పర్యాయం వాడికి ఒక మునీశ్వరుడు దొరికిపోయాడు. ఆ మునీశ్వరుడు వాడితో, ఓరి, నన్ను తినడం వల్ల నీ ఆకలి ఏం తీరదు. నా తపశ్శక్తితో నిన్నిప్పుడే చంపగలను కూడా. అందువల్ల నేను చెప్పేది కాస్త విను. నేను మళ్ళీ వందల ఏళ్లు తపస్సు చేయాల్సి ఉంటుంది. కారణం ఏంటంటే నిన్ను చంపడం వల్ల. అంచేత నువ్వు క్రిందటి జన్మలో ఎంతో పాపం చేసుకుని ఈ రాక్షస జన్మ ఎత్తావు. నన్ను గాని వదిలిపెట్టావు అంటే నీకు ఇంత పుణ్యం కూడా కలిసి వస్తుంది అన్నాడు. కాలాసురుడు కాసేపు ఆలోచించి, ఈ రాక్షస జన్మ పోవడానికి ఏదైనా సలహా చెప్పండి, మిమ్మల్ని వదిలిపెట్టేస్తాను అన్నాడు. మునీశ్వరుడు తనలో తాను ఇలా ఆలోచించాడు, వీడు రాక్షస జన్మ ఎత్తాడు. నేను గనక మనుషుల్ని తినడం మానమంటే వీడు మానడు. అయితే ఈ కలిలో నిజమైన పుణ్యాత్ములు దాదాపు లేరనే చెప్పాలి. అంచేత పుణ్యాత్ముల్ని మాత్రమే తినాలి అంటే వీడు తప్పనిసరిగా నరభక్షణ మానవలసి వస్తుంది అని మనస్సులో ఇలా అనుకుని ముని రాక్షసుడితో, నువ్వు మనుషుల్ని తినడంలో విచక్షణ చూపడం లేదు, అంచేతే నీ పాపం రెట్టింపు అవుతోంది. మనుషులలో పుణ్యాత్ములు ఉంటారు, పాపాత్ములు ఉంటారు. కుళ్ళిన ఆహారం తినడం వల్ల శరీరానికి ఎలా చెడుపు జరుగుతూ ఉందో పాపాత్ముల్ని తినడం వల్ల నీకు అలాగే చెడుపు జరుగుతూ ఉంది. వాళ్ళ పాపం నీలో చేరిపోతూ ఉంది. అంచేత నువ్వు పుణ్యాత్ముల్ని మాత్రమే తింటూ వారి పుణ్యం నీలో చేర్చుకో. ఎవరు పుణ్యాత్ములో ఎవరు పాపాత్ములో తెలిసేందుకు గాను నేను నీకు ఒక హారాన్ని ఇస్తాను. దాన్ని ఎప్పుడూ నీ మెడలో వేసుకుని తిరుగు. నువ్వు ఎప్పుడైతే మనిషిని తాకుతావో అప్పుడు వాడు పుణ్యాత్ముడు అయితే హారం పచ్చగా మారుతుంది, అదే వాడు పాపాత్ముడు అయితే ఎర్రగా మారుతుంది అని చెప్పి తన మెడలో నుంచి ఒక తెల్లటి పూసలు గల హారం తీసి రాక్షసుడికి ఇచ్చాడు. రాక్షసుడు దాన్ని మెడలో వేసుకుని మునిని పట్టుకుని, నువ్వు పుణ్యాత్ముడివే కదా, ఇప్పుడు నిన్ను తింటాను అన్నాడు. అయితే వాడు మునిని తాగ్గానే హారం పచ్చగా మారటానికి బదులుగా ఎర్రగా మారింది. వాడు మునిని వదిలిపెట్టేశాడు. ఇదేంటి, నువ్వు పాపాత్ముడివా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు ముని, నేను రాక్షసుడికి ఇచ్చిన సలహాతో నా పుణ్యమంతా పోయినట్టు ఉంది, పాపం చుట్టుకుంది కూడాను, పొరపాటు పని చేసినట్టు ఉన్నాను అనుకుంటూ ముని అక్కడి నుంచి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన తన మనస్సుని దేని మీద కేంద్రీకరించలేకపోతూ ఉన్నాడు. ఎన్నో ఏళ్లు తాను ఎంతో కృషి చేసి సంపాదించిన తపస్సంతా వ్యర్థమైపోయింది. ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకుందాం కదా అని ఆ ముని మరొక అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉన్న తన గురువు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు తన గురువు మునితోటి, నీ అనుమానం తీర్చగలవాడు ఒకడే ఉన్నాడు. అతని పేరు చిరంజీవి. ప్రస్తుతం విష్ణుపురంలో ఉంటూ ఉన్నాడు. అతని వద్దకి వెళ్ళు అని జవాబు చెప్పాడు గురువు. ముని వెంటనే అక్కడి నుంచి విష్ణుపురం వెళ్లి చిరంజీవిని చూశాడు. చిరంజీవి సామాన్య మానవుళ్లా కనిపిస్తూ ఉన్నాడు. జీవనం కూడా అలాగే సాగిస్తూ ఉన్నాడు. అలాంటి వాడు తనకి ఏం తోడ్పడతాడా అని నమ్మకం లేకపోయింది మునికి. ఎంతో జ్ఞాని అయినా తన గురువు చెప్పాడు గనక ముని తన గొడవంతా చిరంజీవికి చెప్పాడు.
చిరంజీవి మొత్తం అంతా విని, మీరు తపస్సు చేసి పుణ్యం పెంచుకున్నారేమో గాని తెలివి పెంచుకున్నట్టు లేదు. మిమ్మల్ని తినబోవడానికి వచ్చిన ఆ రాక్షసుడు ఎంతో దుర్మార్గుడు. చూశారు కదా, లోకంలో ఉన్నది కొద్దిమంది పుణ్యాత్ములే అయినప్పుడు ఆ కొద్దిమందిని వాడు తినేస్తే లోకం పాపాత్ములతో నిండిపోదా? లోకాన్ని కాపాడడానికి కొద్దిమంది పుణ్యాత్ములే చాలు. ఒక్క సూర్యుడు తన ప్రచండ శక్తితోటి జీవం అంతా ఇస్తూ ఉన్నాడు కదా అన్నాడు చిరంజీవి. అయితే నా వల్ల పెద్ద పొరపాటే జరిగిందన్నమాట అన్నాడు ముని. అందుకు మీరేం బాధపడవలసిన అవసరం లేదు. మీరు మళ్ళీ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి మీరు పొరపాటు చెప్పినట్టు చెప్పండి అన్నాడు చిరంజీవి. వాడు నా మాట ఇప్పుడు నమ్ముతాడా అన్నాడు ముని. మీ సలహా తప్పని వాడితో అనద్దు. రంగు విషయంలో పొరపాటు చెప్పినట్టు చెప్పండి. ఆత్మరక్షణ కోసం అబద్ధం చెప్పాను అనండి అన్నాడు చిరంజీవి. వెంటనే మునీశ్వరుడు మళ్ళీ రాక్షసుడి దగ్గరికి వెళ్ళాడు. నీ సలహా నా కొంప ముంచింది. మనుషుల్లో పుణ్యాత్ములు ఉన్నట్టే లేరు. ఇప్పటి వరకు నాకు ఒక్కడు కూడా తగల్లేదు అన్నాడు రాక్షసుడు మునిని చూస్తూ. వాడు తన సలహా పాటిస్తున్నందుకు గాను ముని మనస్సులోనే సంతోషించి, మనుషుల్లో పాపాత్ముల కన్నా పుణ్యాత్ములే ఎక్కువ ఉన్నట్టున్నారు. మనిషి జన్మ ఉత్తమోత్తమమైనది కదా. నన్ను రక్షించుకోవడం కోసం నీకు రంగు విషయంలో అబద్ధం చెప్పాను. నిజానికి పుణ్యాత్ములను తాకితే హారం ఎర్రగా మారుతుంది. నేను మునిని గనక ప్రాణం పోయినా అబద్ధం ఆడకూడదు కదా. ఆ రోజు నీతో అబద్ధం చెప్పినందుకు నాకు ప్రశాంతంగా లేదు. అందుకనే మళ్ళీ ఈ విషయం నీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను అన్నాడు. ఈ మాటైనా నిజమేనా అంటూ రాక్షసుడు కోపంగా మునిని పట్టుకున్నాడు. తనను తాకగానే హారం ఎరుపు రంగుకి మారుతుందని, వాడు తనని తినేస్తాడని మునికి ఇప్పుడు తెలుసు. అయినా పొరపాటు సరిదిద్దుకునేందుకు గాను తను సిద్ధపడే ప్రాణాలు పోయినా పర్వాలేదని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అయితే ఆయన ఊహించని విధంగా హారం పచ్చరంగుకి మారింది. ఇదేమిటి అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. నిన్ను పుణ్యాత్ముల మీదకి పంపుతూ ఉన్నాను కదా, ఆ పాపం నాకు చుట్టుకున్నట్టు ఉంది అన్నాడు ముని. అయితే అసలు కారణం మునికి ఇప్పుడు తెలిసింది. తన ప్రాణాలకి తెగించి ఒక మంచి పని చెయ్యాలి అనుకునేసరికి తన పాపమంతా పటాపంచలు అయిపోయింది. ఎన్నో వందల సంవత్సరాలు శ్రమ కోర్చి తాను చేసిన తపస్సంతా కూడా ఆయన చెప్పిన ఒక చెడు సలహా వల్ల మొత్తం నిరుపయోగము అయిపోయిందని, ఇప్పుడు చిరంజీవి చెప్పిన ఒక మంచి పని వల్ల తాను ఎన్నో వందల సంవత్సరాలు కూడబెట్టిన తపశ్శక్తి కంటే అనేక వందల రెట్లు శక్తి తనకి సమకూరిందని ముని మనస్సుకి తోచింది. అంచేత ఆయన చిరంజీవి దగ్గరికి వెళ్ళి చిరంజీవి ఎలా అయితే జీవిస్తూ ఉన్నాడో అలాగే తన శేష జీవితాన్ని వెళ్ళబుచ్చాలని అనుకున్నాడు. వెంటనే ముని చిరంజీవిని చేరుకున్నాడు. చిరంజీవి మునితో, ఇప్పటికి మీరు చేసిన తప్పేంటో మీకు అర్థమైందా?
తపస్సు వల్ల చేసేవాడికి మాత్రమే లాభం, మంచి పని చేయడం వల్ల అనేక మంది లాభం పొందుతారు అని చెప్పాడు. ఇప్పుడు తిరిగి పొందిన శక్తితో ముని ఆ రాక్షసుని సంహరించి ప్రజలకి మేలు చేశాడు. కథ కంచికి మనం ఇంటికి చిన్న కథ. చాలా బాగుంది కదా ఈ కథ, మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.